A for apple.
మీ నాన్నగారు ఎక్కడమ్మా?
రాత్రి కోణార్కులో వచ్చారండి. రాత్రంతా నిద్రలేదని పడుకున్నారు.
ఆయన నిద్ర లేకపోతే నేను జీవితాంతం జైల్లో నిద్రపోవాలి.
ఆయన నిద్ర లేపితే తిడతారండి.
ఓ, ఆ తిట్లో నేను తింటాను. ఎక్కడా?
పైన బెడ్రూమ్ లో పడుకున్నారు.
ఎవరది?
మీకు నిద్ర ఎలా పడుతుందండి?
నువ్వా? ఇదేమిటయ్యా నేరుగా బెడ్రూమ్లోకి వచ్చేసావు?
బెడ్రూమ్లోకి ఏమిటండి, బాత్రూంలో కూడా రావాల్సినంత అవసరం వచ్చింది.
ఇప్పుడేముని పోయింది?
ఎలక్షన్లు వచ్చినప్పుడు మేం కావాలి, మీటింగులకు జనాన్ని లారీల్లో డబ్బిచ్చి తోలడానికి మేం కావాలి, హర్తాళ్లు బందులు సక్సెస్ చేయడానికి మేం కావాలి. కానీ మాకు అవసరం వచ్చినప్పుడు మీరు ఆదుకోరా?
అందుకే కదయ్యా అన్ని పనులు మానుకుని వచ్చింది.
వచ్చి ఇంట్లో కూర్చుంటే ఎలాగండి? ముందు మీ ఆవిడ నిరాహార దీక్షలోంచి లేవమనండి.
బాగుండదేమనయ్యా.
చూడండి ఉమామహేశ్వరరావు గారు, నాకు నష్టం జరిగిందంటే మీ పార్టీలో ఎవరెవరికి ఎక్కడెక్కడ రహస్య ఖాతాలున్నాయో, ఎవరెవరితో అక్రమ సంబంధాలున్నాయో మొత్తం పేపర్లో కక్కేస్తాను.
తొందరపడకు చౌడప్ప, నేను వెంటనే వెళ్ళి భవానీతో మాట్లాడతాను.
Thank you sir.
Babu Badababu Bada Badababu Bada Badababu Bada. Minister, police, minister, police, minister, minister, police, police, minister, minister.
నేను మీతో మాట్లాడడానికి వస్తే మీరు ఇలా నినాదాలు ఇవ్వడం ఏమీ బాగలేదు.
మీరు మాట్లాడటానికి వచ్చారా? మా కోరిక కోర్టు మన్నించిందని చెప్పడానికొచ్చారా?
మాట్లాడడానికే వచ్చాను.
రాజకీయ నాయకుల చేతిలో ఉద్యమాలు పెడితే గోతులో పాతి పెడతారు.
జై తెలంగాణ అట్లనే పోయింది, జై ఆంధ్ర అట్లనే పోయింది.
ఎవరో కొందరు నాయకులను బట్టి అందరినీ అలా అంచనా వేయకూడదు.
పులి కడుపున పులే పుడుతుంది, రాజకీయ కులంలో అవినీతి పుడుతుంది.
భవానీ, నువ్వు బాధ్యత కలిగిన వ్యక్తి అయ్యుండి ఇలా కూర్చోవడం ఏం బాగాలేదు. నా మాట విని నిరాహార దీక్ష విరమించు.
ఈ రోజుకి ఈ కూర వండు అని భార్యకి చెప్పినట్లుగా ఈ పూటకు నిరాహార దీక్ష మానమని మీరు చెప్పడం కూడా బాధ్యతగా లేదు.
నేను దీని మీద కమిటీ వేయిస్తాను.
మీరు కమిటీ వేయించేసరికి నా మనవరాలికి కూడా మనవరాళ్లు పుడతారు.
మీరు మొండిగా ప్రవర్తిస్తే మేము కూడా కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది.
ఏం చేస్తారు?
లాఠీ చార్జ్ చేయించాల్సి వస్తుంది.
ఈ ఎస్పీ గారు చేస్తారా?
మరి ఆలస్యం ఎందుకు? చేయండి సార్.
జనరాలు అయితే దూరంగా పెట్టుండ్రి, లేకుంటే మనం రాళ్ళు సిరితే వాళ్ళు లాఠీలు వేసి నన్ను పోలీసు వాళ్ళు డబల్ స్టేట్మెంట్ ఇస్తారు.
మంత్రి గారు, మీరు వెళ్ళండి, వీళ్ళ సంగతి మేము చూసుకుంటాం.
Minister, minister, minister.
భవానీ గారు, మీకు మద్దతుగా మన హాస్పిటల్ స్టాఫ్ అంతా స్ట్రైక్ చేయదలుచుకున్నాం.
వద్దు, కోరిక తీరడమో ప్రాణం పోవడమో నా వరకే పరిమితి కానివ్వండి. మీరంతా వెళ్లి రోగుల్ని చూసుకోండి ప్లీజ్.
డాక్టర్ భవానీ కోసం, డాక్టర్ భవానీ కోసం, డాక్టర్ భవానీ కోసం, doctor భవానీ కోసం, డాక్టర్ భవానీ కోసం. ఇగో కోస్తా దాటి తెలంగాణ దాటి రాయలసీమకు వచ్చింది ఉద్యమం. రాలేగా చూసు.
Minister, police, minister, police, minister. మళ్ళీ వచ్చిన మినిస్టర్, మళ్ళీ వచ్చిన మినిస్టర్.
మీ కోరిక కోర్టు ఆమోదించింది. మీ చేత నిరాహార దీక్ష విరమింప చేయడానికే మంత్రి గారు వచ్చారు.
భవానీ,
మీ మాట విని నిరాహార దీక్ష విరమించి ఉంటే ఈ న్యాయం జరిగేదా?
న్యాయం జరిగిందని నువ్వు అనుకుంటున్నావు. రేపు ఏ అన్యాయం జరుగుతుందోనని నేను భయపడుతున్నాను.
చౌడప్ప చేతికి సంకెళ్ళు వేసే సన్నివేశానికి నాంది గీతం పాడదాం రండి. కమాన్.
ఖతం, చచ్చిండు కొడుకు.
What nonsense you are doing? A mister, దౌర్జన్యం చేయిస్తున్నందుకు నేను కస్టడీలో తీసుకోవాల్సి వస్తుంది.
నన్నా?
అవును.
భలేవరే సార్, నేను గాంధీవాదిని సార్. ఆవేశం నాది కాదు, కన్న బిడ్డల్ని కోల్పోయిన ఆ కన్నతల్లులది. ఏ సిలైన్ బాటిల్స్కి అయితే వాళ్ళ బిడ్డలు బలైపోయారో వాటితోటే సమాధానం చెప్పారు.
కావాలంటే హత్ కడి వేసుకా తీసుకపో, పేపర్లో పడతాను photo.
You shut up.
Sir, ముందు ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళండి, లేకపోతే చస్తాడు. గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రం వద్దు, డేంజర్. ఇదిగో ఈ బెళ్ళేసుకుని కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోద్ది.
అలాగేనమ్మా.
పక్క కొట్లో కాఫీ తాగితే తగ్గదు, మన దగ్గరే తాగాల.
అలాగేనమ్మా.
నీకేంటి జలుబా? ఉండు. ఎర్రబెళ్ళి ఇచ్చేయి. సచ్చినాడు సచ్చినాడని కాంపౌండర్ కాంపౌండర్ లాగా ఉండాలా, మనం ఇప్పుడు డాక్టర్. ఇదిగో ఈ బిళ్ళ మూడు పుట్లు వేసుకో, తగ్గిపోద్ది.
డాక్టర్ చదవకుండా ఇతను వేసుకుంటే ఏదైనా ఉద్యమం.
ఓరి పిచ్చి సచ్చినాడా, పుస్తకాలు చదివితేనే చదవా, రోజు కళ్ళతో చూడాలా. పాలెట్ట తాగాలో దూడకు ఆవు నేర్పుద్దా, లైనట్ట అయ్యాలో ఆడిది మగాడికి నేర్పుద్దా?
నిజమే అనుకో, ఇక్కడ దాకా వచ్చి నీతోనే ఎందుకు వైద్యం చేయించుకోవాలి? డబ్బులు ఇవ్వకుండా ఆసుపత్రిలోనే చేయించుకోవచ్చుగా.
డబ్బులు లేకుండా నీ తాతగాడి మొగుడున్నాడా? వార్డు బాయ్కి రూపాయి ఎలా, నర్సుకు 2 ఇయ్యాలా, డాక్టర్కి 5 ఇయ్యాలా, ఇన్ఛార్జికి 10 ఇయ్యాలా, మొత్తం 18 రూపాయలు. మన దగ్గర అర్ధ రూపాయికో బిళ్ళ, అర్ధ రూపాయికో బిళ్ళ.
అరే నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబై, నువ్వు జన్మకు బాగుపడవు.
లెనిన్ బాబు, లెనిన్ బాబు, లెనిన్ బాబు, లెనిన్ బాబు, ఎందుకయ్యా అంత కోపం? ఇదంతా నీకోసమేగా. నువ్వు రేపు నన్ను కట్టుకుంటే కట్నం ఇయ్యాలిగా.
చలాక్ తేరి, నేను కట్నం తీసుకున్నట్టు నువ్వు ఆ చెడ్డ పనులు మానే, అదే మన కట్నం.
దొంగ వ్యాపారం మానేస్తే నిజంగా నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఈగల వాళ్ళని ఇడ్లీ పబ్లిక్ పెడతావా?
పెట్టను.
ఆసుపత్రికి వెళ్ళి ఎత్తుపోతావా బండ్లు?
ఓహో, నేను కొనమ్ముతాను.
నిజంగా?
నిజంగా నీ మీదొట్టు.
అయితే పసుపు తాడు రెడీ చేసుకో.
ఇంత దారుణంగా ఒక మనిషిని హింసించి దౌర్జన్యం చేసి కోర్టుకు తీసుకురావటం ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే హత్య చేయటం అని నేను మనవి చేస్తున్నాను your honour. ఇది చాలా అసందర్భమైన కేసని, అసత్యాల పుట్టని కూడా మనవి చేస్తున్నాను. అసలు సెలైన్ బాటిల్లో సారా ఉండటం మనం ఎక్కడైనా చూసామా?
లాయర్ గారు, పసిబిడ్డల ప్రాణాలు తీసింది ఆ సారాయేనని డాక్టర్లు ధృవపరిచారు, పత్రికలు ప్రకటించాయి. ధర్నా మూలంగా హైకోర్టు మా కోరికను ఆమోదించింది.
నిజమేనండి, కానీ ఆ సారా ఆ బాటిల్లో ఎక్కించింది చౌడప్ప గారి కంపెనీయే అని నిర్ధారణ ఏమిటి?
హతురాలు వాసంతిని పోస్టు మార్టం చేసినప్పుడు బయటపడ్డ సీసా ముక్క అతని కంపెనీ లేబుల్లోనే ఉన్నది.
దాన్ని ఎగ్జిబిట్ ఏగా ప్రజెంట్ చేశాం your honour.
Lawyer గారు, అదే లేబులున్న బాటిల్స్ లో సారా ఉండడం మూలంగా బంగారు భవిష్యత్తు గల ఎంతో మంది పసిబిడ్డలు హాస్పిటల్లో దుర్మరణం పాలయ్యారు. అయినా ఈ నేరానికి చౌడప్పకు ఏ సంబంధం లేదంటారా?
సంబంధమా? నాకా? No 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 your honour, రెండు కేసులకు ముడిపెట్టి నన్ను అప్రదిష్ట పాలు చేయడానికి చూస్తున్నారు. అసలు వాసంతి అనే పిల్ల ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. పైగా చావటానికి ముందు సారా తాగిన పిల్ల పతివ్రత అని నమ్మకమేమిటి?
చనిపోయిన మనిషి మీద లేనిపోయిన అభాండాలు వేస్తే నేను నాలుగు కోసేస్తాను.
ఆర్డర్ ఆర్డర్, ఇది కోర్టు అని గుర్తుపెట్టుకోండి.
కోర్టు అయితే కోర్టు లెక్కన ఉండాలి కానీ వాడు పబ్లిక్ పాయిఖానా లెక్క మాట్లాడతాడేంది సార్? వాడి పెండ్లమేమైనా పతివ్రత, వాడి అక్క పతివ్రత?
సైలెన్స్. ప్రశ్నించిన వాళ్ళు మాత్రమే మాట్లాడాలి.
గట్లనే మీరు చెప్పిండ్రు కదా.
ప్రొసీడ్.
Your honour, ఆ రోజు రాత్రి సెలైన్ బాటిల్తో హాస్పిటల్కు వచ్చిన వాసంతిని సరోజని ఆమె చూసింది. ఆ తర్వాత వాసంతి కోటేశ్వరరావు గారిని కలిసింది. దాని తాలూకు వివరాలు, పోలీస్ ఎంక్వైరీ రిపోర్టు ఈ ఫైల్లో ఉన్నాయి. ఆ వివరాలను బట్టి చూస్తే హాస్పిటల్కు వచ్చినప్పుడు వాసంతిలో చావబోతున్నానన్న భయం ఏమాత్రం లేదు. పైగా సివిల్ డ్రెస్లో ఉంది. డ్యూటీకి ఎందుకు రాలేదో అర్థం కాలేదు. హాస్పిటల్కు వచ్చినప్పుడు చూసిన సాక్షులున్నారు, కానీ వెళ్ళినప్పుడు చూసిన సాక్షులు లేరు. కనుక ఆమె హత్య హాస్పిటల్లోనే జరిగింది. దాన్ని సాటి నర్సులు చేసి ఉండొచ్చు, వార్డ్ బాయ్స్ చేసి ఉండొచ్చు, పేషెంట్స్, డాక్టర్స్ ఎవరైనా చేసి ఉండొచ్చు. ఆఖరికి పారిపోతూ యాక్సిడెంట్లో చనిపోయిన మార్చురీ ఇన్ఛార్జ్ మస్తాన్ రావు అయినా చేసి ఉండొచ్చు.
అంతేకాదు your honour, పోలీసులు చౌడప్ప గారి ఫ్యాక్టరీని సోదా చేశారు. ఈయన సెలైన్ సప్లై చేసి అన్ని హాస్పిటల్స్ ని చెక్ చేశారు. ఏ ఆధారమూ దొరకలేదు. ఇది కేవలం చౌడప్ప గారి పరువు ప్రతిష్టల్ని దెబ్బతీయాలని చేసిన ప్రయత్నమే తప్ప మరేమీ కాదని మనవి చేస్తూ ఈయన్ని విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
సెలైన్ బాటిల్స్ లో సారాయిని అక్రమంగా రవాణా చేస్తున్నాడని, దాని వలన పసిపిల్లల మరణం సంభవించిందన్న వాదనని ప్రాసిక్యూషన్ సరైన ఆధారాలతో నిరూపించలేకపోవడం వలన చౌడప్ప నిర్దోషని తీర్పు చెప్పడమైనది.
Thank you very much. Don't worry my son.
న్యాయస్థానం కళ్ళు కప్పిన వీడితో నిజాన్ని చెప్పించడానికి తీసుకెళ్తున్నాను. ఎవరైనా ఆపాలని చూస్తే ప్రాణాలు పోతాయి. ఇన్స్పెక్టర్, వెళ్ళి జీప్ లో డ్రైవర్ స్థానంలో కూర్చో.
గోవర్ధన్!
సారీ మేడం, దయచేసి నాకు ఎవరు ఏమీ చెప్పొద్దు. Okay inspector, come on, get moving. I say. Officer, follow అయితే రెండు శవాలు చూస్తారు. ఓకే, సెలైన్ బాటిల్స్ లో దొంగసారా అమ్ముతున్నావని నా చెల్లెలు చావు కారణం నువ్వని చెప్పరా?
పారిశ్రామికవేత్త ప్రాణం కంటే పరువుకే ఎక్కువ విలువిస్తాడు. ఒక్కసారి మార్కెట్లో వాల్యూ పడిపోయిందంటే చెల్లని కాని అయిపోతాడు.
పోలీస్ ఆఫీసర్ అయి ఉండి నాకీ సలహా చెప్తున్నావేంటి?
వాడు దోషి అని నీకు తెలుసు, నాకు తెలుసు. అది నిరూపించడానికే నీతో వచ్చాను తప్ప చావుకు భయపడి కాదు. చూడు, వెళ్ళి వాడి కొడుకుని తీసుకురా. వాడి చావును చూడలేక వీడు నిజం మొత్తం కక్కేస్తాడు.
ఏమిటి చిన్నబాబు, ఇల్లు వదిలేసి హోటల్లో మకాం పెట్టావు?
నాన్నని ఎత్తుకుపోయిన గోవర్ధన్ డెఫినెట్ గా నన్ను ఎత్తుకుపోవటానికి ఇక్కడికి వస్తాడు. అందుకే నా అడ్రస్ తెలియకుండా ఒక వారం రోజుల పాటు ఇక్కడ మకాం ఏర్పాటు చేశాను.
మరి కాలక్షేపం?
<laughs> ఆటపాట బందోబస్తు అన్నీ ఏర్పాటు చేశా. ఎంటర్టైన్మెంట్కి నువ్వు రెడీగా ఉండు.
సెంటిమెంట్స్ నీ ఒక్కడికే కాదురా, అందరికీ ఉంటాయి. ఇది నా చెల్లెలు ప్రాణాలు తీసుకున్న సెలైన్ బాటిల్, పసిబిడ్డల్ని బలి తీసుకున్న సెలైన్ బాటిల్. ఇందులో సారానే ఉంది. ఇది ఇప్పుడు నీ కొడుకు బాడీలోకి ఎక్కిస్తాను. చౌడప్ప, ఒక్కగానొక్క కొడుకు. ఒక్కొక్క క్షణం గడిచిపోతే మళ్ళీ నీ కొడుకు నీకు దక్కడు. మర్యాదగా చెప్పు. చెప్పు. నీ బాబు కోసం నీ జీవితాన్ని ఎందుకురా నాశనం చేసుకుంటావు? చెప్పు.
చెప్తాను, చెప్తాను. నీ చెల్లెలు నన్ను కొట్టిందని పగబట్టాను. ఒంటరిగా వస్తుంటే కిడ్నాప్ చేయించి మా గోడౌన్కి రప్పించాను. అక్కడ మాతో ఫైట్ చేసి సారా ఉన్న సెలైన్ బాటిల్తో పారిపోయింది. సిద్ధప్ప, నువ్వు ఆగప్ప. చెప్పకపోతే వీడు నిజంగానే చంపేలా ఉన్నాడు. అక్కడి నుంచి వెంట పడితే ఆమె హాస్పిటల్లోకి పారిపోయింది.
మరి హాస్పిటల్ ఎవరు చంపారు?
నాకు తెలీదు, నిజంగానే నాకు తెలీదు. కావాలంటే మా సెలైన్ బాటిల్స్ వల్లనే పిల్లలు చనిపోయారని నేను ఒప్పుకుంటాను. ప్లీజ్ నన్ను చంపొద్దు.
నా చెల్లెల్ని ఎవరు చంపారు చెప్పకపోతే ఇప్పుడు నిజంగా నేను చంపుతాను. చెప్పు.